జరుపుకుంటున్నాం. సువిశాలమైన భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత మనకి రాజ్యాంగం రచించి హక్కుల్ని కల్పించి ప్రతి భారతీయుడు కులం ఏదైనా, మతం ఏదైనా, భాష ఏదైనా, ప్రాంతం ఏదైనా సమాన హక్కులతో ఒకే రాజ్యాంగం కింద, చట్టాల కింద స్వేచ్ఛతో, స్వతంత్రంతో ఈ దేశంలో బ్రతికే హక్కులు కల్పించారు అంబేద్కర్ గారు. ఆలోచించండి, ఈ సువిశాలమైన భారతదేశం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది తొమ్మిది కేంద్ర పాలిత ప్రాంతాలు ఉన్న ఈ రాష్ట్రం. ఒక రాష్ట్రంలాగా ఇంకో రాష్ట్రంలో ప్రజలు ఉండరు. ఒకళ్ళకి భాష ఇంకోళ్ళ భాష వ్యత్యాసం ఉంది, నాగరికత వ్యత్యాసం ఉంది, అలవాట్లు కట్టుబాట్లు వేరే ఉన్నాయి. కానీ అందరం కలిసి ఒక దేశం కింద ఈ రోజున అభివృద్ధి చెందుతున్న ఈ దేశం ముందుకు పోతుందంటే కారణం ఒకే రాజ్యాంగం. ఒక గొడుగు కింద ఈ విభిన్న జాతులు, కులాలు, మతాలు, ప్రాంతాలు, వర్గాలు మరి ఇంతమంది కలిసి హాయిగా నివసిస్తున్నాం. ఎన్నో ఒడుకు దుడుకులు, అనేక కాలాల నుంచి వస్తున్న అనేక ఒడుగుదుడుకులు, అంటరానితనం కావచ్చు, అనేక మరి ఆ రోజు సంఘంలో ఉన్న అనేక అక్రమాలు, అన్యాయాల్ని అధిగమించి ఈ రోజున హాయిగా మనం జీవిస్తున్నామంటే కారణం ఈ రాజ్యాంగం. ఎటువంటి మహనీయులు అంబేద్కర్ గారు కావచ్చు, జగ్జీవన్ రామ్ గారు కావచ్చు, ఫూలే గారు కావచ్చు, లేదు మహాత్మా గాంధీ గారు కావచ్చు, అనేక మంది మార్గదర్శకాలు. వాళ్ళు చూపెట్టిన రాజ్యాంగం ప్రకారమే ఈరోజు రాష్ట్రాలు ఒక ఎంపీ అయినా, ఒక ఎమ్మెల్యే అయినా, ఒక ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా ఆ రాజ్యాంగం వాళ్ళకి కల్పిస్తున్న హక్కులు. మొన్న చూసాం గతంలో ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రాజ్యాంగాన్ని బట్టి ఎలా ప్రభుత్వాలు నడిచినాయి, ప్రజలకు ఎలా చేరువైనాయి, పథకాలు ఎలా వాళ్ళకి ఇంటి దగ్గరికి తీసుకొచ్చాము. కానీ దురదృష్టకరం ఈరోజు దేశంలో అనేక దుర్మార్గమైన ఘటనలు మనం చూస్తున్నాం. అంబేద్కర్ గారి రాజ్యాంగం